Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మళ్ళీ మీకు తెచ్చేసాం. తెలుసు కదా సాటర్డే స్పెషల్ వీడియో ఉంటుందని. సో ఈ రోజు సాటర్డే స్పెషల్ ధమాకా special లో చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు.
Saturday special video.
నిన్న ఆల్రెడీ మన ఫ్రైడే స్పెషల్ వీడియో రిలీజ్ చేశాం కదా, కొన్ని ఐటమ్స్ అన్న ఈ ఐటమ్స్ పక్కన పెట్టు, డబ్బులు వేసేస్తాను, సాటర్డే స్పెషల్ వీడియో వచ్చింది కాబట్టి సో సాటర్డే స్పెషల్ లో కూడా బుక్ చేసుకుంటాము, రెండు కలిపి పంపిద్దరు గానీ అంటున్నారు.
Yes sir. రెండు కలిపి.
So Monday special Saturday special ఎలాగో మన వీడియో ఉంటుంది, ప్రైసెస్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి, Item కూడా డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి సో అస్సలు మిస్ అవ్వద్దు Saturday Monday special videos.
oh వస్తూ ఉంటాయి. Yes sir.
So ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూసే వాళ్ళకైతే షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
మన address.
సో ఈ రోజు అయితే మనం ఆ లేటెస్ట్ కలెక్షన్ ఏంటో సాటర్డే స్పెషల్ వీడియో ఏంటో చూసేద్దాం.
Sure sir.
ఎంతగానో ఎదురు చూస్తున్న first collection Saturday special వీడియోలో మీకు ఇస్తున్నాను హార్ట్ బీట్స్, మీ గుండె అదిరేలాని ప్రైస్ కేవలం వన్ ఎయిటీ రూపీస్.
First collection కేవలం వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
ఎస్, కేవలం వన్ ఎయిటీ రూపీస్. గుండె జాగ్రత్తగా గట్టిగా పట్టుకుని మన వీడియో చూడండి, ప్రైసెస్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి. సో హార్ట్ బీట్ లో ఫస్ట్ కలెక్షన్ ఓపెన్ చేస్తున్నాను.
సో మార్కెట్ అంతా ఈ హార్ట్ డిజైన్స్ ఏనండి ఇప్పుడు బాగా క్రేజీగా డిమాండెడ్ గా ఉన్నాయి అసలు. సో మన దగ్గర అయితే వీటిలో ఎన్నో రకాల డిజైన్స్ వస్తున్నాయి, అంతే అంతే స్పీడ్ గా అయితే మనకి సేల్ అయితే అయిపోతున్నాయి. అండ్ ఇప్పుడు మనం సారీ ఎలా ఉందనేది ఒకటి.
చూడండి శారీ పళ్ళు, పళ్ళు పార్ట్.
సో పళ్ళు
సో శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి, ఫుల్ హార్ట్స్ వస్తుంది.
ఫుల్ హార్ట్స్.
బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ ఓకే చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను.
ఎస్ సార్, చిట్టి చిట్టి హార్ట్స్. Yes sir.
So ఎవరు భయపడద్దు, మనం చెప్పే ప్రైసెస్ ఇంత తక్కువ ప్రైస్ కి నిజంగానే దొరుకుతాయి అని మాత్రం అనుకోవద్దు, దొరుకుతాయి మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఖచ్చితంగా దొరుకుతాయి.
మన దగ్గర మాత్రమే.
ఒకసారి ఆ చార్ట్ ఇచ్చేయమ్మా, డార్క్ మ్యాచింగ్ ఇచ్చేసి ఫస్ట్ డార్క్ మ్యాచింగ్ ఇచ్చేసి డార్క్ మ్యాచింగ్స్ లో కలర్ మ్యాచింగ్ చూద్దాం. ఇప్పుడైతే Eight colours matching ఉంటుందండి.
Okay sir.
రమ్మ
నెమలి పింఛం బ్లూ కలర్, వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి చాక్లెట్ కలరు, అలానే ద్రాక్ష colour, navy blue shade, and మనకి వచ్చరికి snuff shade, bottle green.
eight colour special matching మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సాటర్డే స్పెషల్ వీడియోలో కేవలం వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. Next light matching,
So ఈ హార్ట్స్ లోనే మనకి డార్క్ అంటే Dark ఉంది, లైట్ కావాలంటే లైట్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
next light matching. So light మ్యాచింగ్ లో ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది చూసేయండి.
Okay, violet green, royal blue and మనకి వచ్చరికి Rama green, navy blue, maroon red, yellow colour.
Rama pink, navy blue, maroon, yellow. చూసారు కదా, మన లెక్క ప్రకారం అయితే రెండు తీసుకోండి, Light matching తీసుకోండి, డార్క్ మ్యాచింగ్ కూడా తీసుకోండి.
So light and dark. Yes sir.
ఎయిట్ ఎయిట్ సిక్స్టీన్ పీసెస్ తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్ కి రాదు. సూపర్ అంటే సూపర్, ఎలాగో ఫాస్ట్ మూవింగ్ ఉంది కదా, మిమ్మల్ని కూడా అడిగే ఉంటారు. జనరల్ గా మీరు అమ్మే వాళ్ళైతే ఈ వీడియో చూస్తుంటే మీ ఇంటి దగ్గర కానీ మీ షాప్ లో కానీ అడుగుతూనే ఉంటారు, నా హార్ట్ Beats వచ్చినాయా అని.
Yes sir.
సో మన లెక్క ప్రకారం రెండు తీసుకోండి, లేదు మీకు లైట్ నడిచిందంటే లైట్ తీసుకోండి, డార్క్ నడిచిందంటే డార్క్ తీసుకోండి.
అసలు రెండు కూడా రెండు రెండు సెట్లు వేసుకుంటే ఇంకా బెటర్.
ఓకేనా? కేవలం సాటర్డే స్పెషల్ వీడియోలో మనం ఇస్తున్న ప్రైస్ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. సో అస్సలు miss చేసుకోవద్దు.
Super price.
నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next necklace model, necklace saris మీకోసం తెచ్చేసాను.
Yes sir. Necklace saris.
మంచి కలర్స్ మ్యాచింగ్.
ఎన్నిసార్లు తెచ్చినా ఇంకా ఇంకా ఈ కలెక్షన్ అయితే కస్టమర్లకి నీడ్ ఉంటూనే ఉందండి. సో మన దగ్గర కూడా వస్తూనే ఉన్నాయి.
సో ఈసారి అయితే కొత్త కలర్స్ మ్యాచింగ్ లో వచ్చిందండి. ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు.
ఓకే,
మస్తు మస్తు ఉంటుంది, ఫుల్ డిమాండ్ ఉంటుంది ఐటమ్. చాలా చాలా టక టక అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది.
ఫాస్ట్, సూపర్ ఫాస్ట్గా.
తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు ఇంకొక రెండు సెట్లు అయినా మూడు సెట్లు అయినా అనే ఐటమ్.
అవును.
చూడండి, మొత్తం పళ్ళు గాని.
So necklace design navy blue with pink colour open చేసాం. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తాము.
సో శారీ అంతా కూడా సూపర్ గా ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇది లాంగ్ లుకింగ్ కి కొంచెం పట్టు శారీ లుక్ కూడా వస్తుంది.
చాలా చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఒక స్పెషల్ లాంగ్ నుంచి పట్టు శారీ లాగా ఉంటుంది.
So beautiful. Yes sir.
So దీని కలర్ మ్యాచింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే దీని బ్లౌజ్ షేర్ చేస్తున్నా చూడండి, ఎంత స్పెషల్ గా ఉంటుందో బ్లౌజ్ సూపర్ ఉంటుంది.
బ్లౌజు కస్టమర్లకి బాగా కనెక్ట్ అయింది.
హెవీ హెవీ ఉంటుంది బ్లౌజ్ అనేది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా వస్తుంది. మస్తు కలర్ మ్యాచింగ్ ఉందండి. కలర్స్ మ్యాచింగ్ కూడా నేను చూపిస్తాను మీకు.
Yes sir.
Six colour special matching తో వస్తుంది.
So ఓవరాల్గా six colours.
ఈ ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిపోయింది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
Okay, yellow, Rama blue, అలానే బాటిల్ గ్రీన్, నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. ఓవరాల్గా
సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
Yes sir,
so super అంటే సూపర్ ఉంటుంది. కేవలం మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
Seven eight eight colours matching ఉందండి.
Eight eight
Sorry, eight colour. So eight colours eight colours match.
overall గా ఎనిమిది రంగులు. Yes sir.
So ఎనిమిది రంగులు, ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్ అనేది. చాలా చాలా కొత్త డిజైన్, చాలా చాలా కొత్త model, necklace special item.
Yes sir.
ఈ ఐటమ్ మనం ఇస్తున్నాము Saturday special వీడియోలో కేవలం three twenty nine rupees మాత్రమే.
Twenty nine rupees మాత్రమే.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ Saturday special మరొక స్పెషల్ చూద్దాం.
సో బయట చాలా ప్రైస్ ఉంది, మిస్ చేసుకోకండి. రెండు రెండు కట్టలు వేసుకోవడానికి అయితే రెడీగా ఉండండి.
నెక్స్ట్ చెప్పాం కదా, కొత్త కలెక్షన్ కాదండి, కొత్త కలెక్షన్ లో కూడా లాభాలు వచ్చే కలెక్షన్ అనేది సెలెక్షన్ ఉండాలి. సో మీకోసం లేటెస్ట్ లో కూడా మళ్ళీ లాభం వచ్చే కలెక్షన్ ఈరోజు షేర్ చేస్తున్నాను. Saturday special వీడియోలో ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో సూపర్ గా ఉంటుంది ఐటమ్ అనేది.
ఎస్ సార్.
చూడండి, ఇది ఫోటోలోనే ఇంత బ్యూటిఫుల్ గా ఉంటే శారీ ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
చాలా చాలా very beautiful fancy look.
కేవలం four zero Nine అండి.
Four zero nine.
Eight colours super matching తో వస్తుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Very very decent fancy look అండి. అండ్ కల్కి అప్డేటెడ్ బ్లాక్ బస్టర్ డిజైన్ అనమాట. Okay,
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇలాంటి డిజైన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ హిట్ ఉంటుంది. మాక్సిమం మీకు ఎక్కడా దొరకని చాలా చాలా కొత్త కొత్త Latest varieties అందిస్తున్నాను మీకోసం.
yes sir.
పళ్ళు పళ్ళు పార్ట్ గానీ డిజైన్ గానీ అదిరిపోతుంది, మామూలుగా ఉండదు.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. కేవలం మనం ఇస్తున్నాము ఫోర్ జీరో నైన్.
కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
డిజైన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Very very fancy look, classy look, washable colour chart, blouse.
దీంట్లో ఫస్ట్ మీరు చూడాల్సింది కలర్ చార్ట్. చాలా అంటే చాలా best Colour chart. Blouse అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందంటే కలర్ చార్ట్.
Yes sir.
దీంట్లో ఒకసారి కలర్ మ్యాచింగ్ షేర్ చేస్తాను, మీరే వావ్ అంటారు. సో చూడండి ఎంత colours matching,
So grey colour కి ice blue colour combination, అన్ని కూడా మనకి ice cream and fruity charts అనమాట. అలానే మనకి వచ్చేసరికి లెవెండర్ కలర్, అసలు చాలా బాగున్నాయండి అన్ని కూడా ఫ్రూటీ చార్ట్స్, మిస్ చేసుకోకండి. మిలిటరీ గ్రీను, అలానే dark grey colour, Elephanta grey colour. Yes sir, lavender
మస్తు కలర్స్ సూపర్ ఉంటుంది కలర్స్ మ్యాచింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
చాలా బాగున్నాయి.
Eight colour beautiful colours matching వస్తుంది.
సపోటా shade, చిలక పచ్చ.
ఇలాంటి ఐటమ్స్ అయితే మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. మంచి లాభాలు వచ్చే ఐటము. కొత్త కలెక్షన్ లో కూడా చాలా ట్రెండీగా ఉన్న కలెక్షన్ తీసుకొచ్చేసాను వెతికి వెతికి మీకోసం.
Yes sir.
So ఈ ఐటమ్ ఇస్తున్నాను four zero nine eight colour super matching. ఈ రోజు Saturday special వీడియోలో మరొక అద్భుతం ఓపెన్ చేస్తున్నాను మీకోసం ప్రత్యేకంగా.
Okay sir.
Leafy special,
Leafy special.
మనం సూరత్ వెళ్ళినప్పుడు మనల్ని ప్రత్యేకంగా ఆకర్షించిన ఐటము.
Okay.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. చాలా స్టాక్ తీసుకున్నాను ఆల్రెడీ.
Yes sir.
ఒక పార్సిల్ వీడియోలో పెట్టక ముందే అయిపోయింది. సో మరొక పార్సిల్ ఓపెన్ చేశాను మీకోసం.
Okay.
Leafy special
So especially ఈ శారీలో చాలా సంథింగ్ స్పెషల్స్ ఉన్నాయి. క్లియర్గా అయితే శారీని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఈ లీఫీ డిజైన్ మీద అంతా కూడా మనకి ఒకసారికి స్టోన్ అయితే వచ్చింది, గమనించండి. అలానే మనకంతా కూడా రేషం లైన్స్ ఉన్నాయి, డోరియా లైన్స్ కూడా ఉన్నాయి అనమాట. రియల్లీ నైస్, మంచి ఫ్యాన్సీ లుక్ అండి, చాలా చాలా బాగుంది. సో శారీ మొత్తం.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది item. Blouse Blouse super గా ఉంటుంది.
Okay sir. Material blouse మెటీరియల్ కూడా very heavy.
material కూడా చాలా హెవీ ఉంటుంది. ఈ స్పెషల్ Item మొత్తం కూడా గోల్డెన్ వర్క్ తో వస్తుంది, గోల్డెన్ స్టోన్ వర్క్ తో వస్తుంది ఐటమ్. అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay,
leafy special item మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
four twenty nine only. Catalogue. Okay.
కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒకసారి అయితే కలర్స్ మ్యాచింగ్ లైవ్ లో చూద్దాం.
సో ఇందులో ఇంకా ఏమేమి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి రిమైనింగ్ అవన్నీ కూడా ఒకసారి వాచ్ చేద్దాం. డార్క్ రామా గ్రీన్, సో నెమలి పింఛం బ్లూ కలర్ అండి, violet, okay, navy blue colour, bottle green.
Six colours special matching తో వస్తుంది.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. లీఫీ స్పెషల్ మీకోసం ఇస్తున్న ప్రైస్ కేవలం four twenty nine Saturday special వీడియోలో.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir. Design.
ఎన్ని డిజైన్స్ వచ్చినా, ఎన్ని మోడల్స్ వచ్చినా జార్జెట్ లో ఇంకా కంటిన్యూగా వాంటెడ్ అంటే అడుగుతున్న డిజైన్ చిన్ని బుట్ట.
Yes sir.
ఈ చిన్న బుట్ట అంటే ఎందుకు అంత ఇష్టం మరి నాకైతే తెలియదు. ప్రతి ఒక్కరు చాలా చాలా స్పెషల్ గా అడుగుతున్న ఐటమ్.
చిన్న బుట్ట.
ఈ జార్జెట్ లో చిన్న బుట్ట కావాలి, చిన్న బుట్ట కావాలి, చిన్న బుట్ట కావాలి. సో పెద్ద బుటాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ పెద్ద బుట్ట కావాలనుకున్నా కూడా బుక్ చేసుకోండి, లాస్ట్ వీడియోలో ఉంది. సో ఈ రోజు స్పెషల్ గా ఓపెన్ చేశాను చిన్ని బుట్టి స్టైల్.
సో కస్టమర్లు అడిగినటువంటి స్మాల్ బుటాలో మనకు వచ్చరికి ఫుల్ స్టాక్ ఉంది, ఇది కూడా గమనించండి. సో ఇప్పుడు డిజైన్ ఎలా వచ్చింది, ఇది కూడా మళ్ళీ మనకి లేటెస్ట్ వాల్యూమ్ రిలీజ్ అయిందనమాట. అండ్ డిజైనరీ ప్యాటర్న్.
లాస్ట్ ఛాన్స్ అండి, ఇది కూడా Last chance కింద ఇస్తున్నాను.
Okay sir.
నిన్న కూడా చెప్పాము పెద్ద బుట్ట ఒకటి మీకు లాస్ట్ ఛాన్స్, లక్కీ ఛాన్స్.
అవునవును.
ఈ ప్రైస్ కి అయితే మళ్ళీ రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రైస్ కి ఇవ్వలేము. చూడండి పళ్ళు కూడా డబల్ పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా డబల్ పళ్ళు వస్తుంది.
సో పళ్ళు డబల్ పళ్ళు వస్తుంది. Very nice.
చాలా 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 మంది రిక్వెస్టెడ్ గా అడిగిన item.
All over all over.
చూడండి చిన్న బుట్ట, మొత్తం బోర్డర్ కూడా చాలా చాలా సంథింగ్ స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
లాస్ట్ బ్లౌజ్ యాజ్ యూజువల్ గా జకాడ్ వస్తుంది, చాలా హెవీ blouse వస్తుంది.
Fully jacquard one metre.
So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
Sure sir.
Last chance, lucky chance అండి. ఈ ఐటమ్ ఈ ప్రైస్ నేను ఇచ్చే ప్రైస్ కేవలం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇదైతే ఖచ్చితంగా లాస్ట్ ప్రైస్. మళ్ళీ ఒకవేళ మనం ఐటమ్ తెప్పిస్తే ఈ ప్రైస్ కి అయితే ఇవ్వలేము. ఓకేనా, కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
Okay sir. Tomato red and brinjal colour chart కూడా సూపర్ అండి.
మంచి colours matching available ఉంది.
మంచి రాయల్ బ్లూ, రాయల్టీగా ఉంది. Cherry pink, సో నెమలి పింఛం blue colour, green, అదుర్స్.
Six colours కూడా అదిరిపోతాయి. స్పెషల్ ప్రైస్ సాటర్డే స్పెషల్ వీడియోలో మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir, sure sir.
next మరొక స్పెషల్ ఉంది, చూద్దాం. ఒక beautiful collection చూడండి, ఆలియా.
Okay sir. ఓకే, ఇది కొంచెం జూమ్ చేద్దాం. కట్ వర్క్ వచ్చింది, multi colour thread work with sequence work అనమాట. అది కూడా మనకి కంప్లీట్ లేటెస్ట్ జార్జెట్ మెటీరియల్. అలానే మనకి
జనరల్ గా దీంట్లో ఏంటంటే మీకు ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, లేదు సెకండ్ బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
అవునవును ఆలియా shade.
ఇప్పుడు ఈ రోజు నేను మీకు వీడియో షేర్ చేయబోయే item blouse complete full work, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
Okay, all over. Okay
చూస్తే మీరే ధూమ్ధామ్ ఉందన్న సూపర్ ఉంది అంటారు. సో అలాంటి ఐటమ్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం శారీ వాచ్ చేద్దాము.
okay sir.
శారీ డిజైన్ త్రీ three shades వస్తాయండి.
ఈ షేడెడ్స్కి చాలా క్రేజ్ ఉందండి. ఈ ఆలియా షేడెడ్స్కి ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. షేడెడ్స్ ఎన్ని ఉన్నాయో మనకి టజల్స్లో కలర్స్ కూడా అన్ని ఇచ్చేశారు.
మొత్తం శారీ అంతా కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉందండి.
ఎస్ సార్,
చూడండి, మొత్తం బోర్డర్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది వర్క్.
అవును.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఆలియా స్పెషల్ లో నేను మీకు ఇస్తున్న ఛాన్స్ ప్రైస్. ఫస్ట్ శారీ ఇలా వస్తుంది.
ఓకే, సో స్పెషల్ బ్లౌజ్ అని చెప్పారు కదా, సో ఆ స్పెషల్ బ్లౌజ్ ఏంటనేది.
బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా మల్టీ కలర్ స్పెషల్ గా ఉంటుంది.
ఓ all over thread work sequence వచ్చింది. Very nice.
చాలా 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 బ్యూటిఫుల్. ఇలాంటి బ్లౌజ్ మీరు కొనాలంటేనే విడిగా వన్ మీటర్ ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ కొనాలంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది బయట. సో కానీ మీకు ఈ స్పెషల్ శారీకి ఇంత హెవీ ఫుల్ వర్క్ బ్లౌజ్ తో సహా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir. ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు.
కేవలం ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. సో దీనికి ఆలియా శారీస్ అని ఎందుకంటే ఆలియా భట్ ఆ సినిమాలో కట్టుకుంది, ఏదో సినిమాలో ఏదో సంథింగ్ షారుఖ్ ఖాన్ సినిమా ఉంది కదా, సో అక్కడ నుంచి ఇది క్రేజ్ స్టార్ట్ అయింది. సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. చూడండి, రీసెల్లర్స్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. రెండు కావాలంటే రెండు తీసుకోండి, మూడు కావాలంటే మూడు తీసుకోండి, ఐదు కావాలంటే ఐదు తీసుకోండి.
Yes sir.
Full stock available ఉంది. కేవలం ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఆలియా స్పెషల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
Really sir, అసలు.
stock అయితే చాలా లిమిటెడ్ గా ఉంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ మ్యాచింగ్ అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సాటర్డే స్పెషల్ మరొకటి ఉంది, చూద్దాం. ఒక Saturday special.
Okay sir.
So item అంతా కూడా చాలా చాలా లేటెస్ట్ గా ఉంటుంది. సో ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay
general గా సాటిన్ బార్డర్ వస్తుంది కదా, సాటిన్ బార్డర్ లో మీకు మల్టీ కలర్ షిబోరి వస్తుంది. ఇది Satin border
okay sir. So contrast satin border with మనకి మల్టీ కలర్ డిజైన్, పైనంతా కూడా రేషం లైన్ అనమాట. మంచి Henna green colour open చేసాం.
సూపర్ గా ఉంటుంది item. చాలా చాలా స్పెషల్ ఐటమ్. మొత్తం కలర్ మ్యాచింగ్ అని పళ్ళు కానీ అద్దరిపోతుంది శారీ, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
చాలా చాలా ట్రెండీగా పళ్ళు మేడం.
పళ్ళు
మొత్తం కూడా శారీ అంతా కూడా మీకు చిలకలు జనరల్ గా మీరు కొనలేరుగా, చీరలు చాలా చిలకలు ఉన్నాయి, కొనేసుకోండి, మంచిగా ఉంటుంది.
మ్యారీగోల్డ్ ఫ్లవర్స్. అవును సార్, అవును, బోత్ సైడ్స్ <laughs> సారీ అంతా చిలకలే.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఈ మల్టీ కలర్ బార్డర్ అనేది కింద, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. కింద కూడా చాలా స్పెషల్ గా ఇస్తాడు.
అవును, కలర్ఫుల్ గా ఉంది, బోర్డర్ అట్రాక్షన్ వచ్చింది బాగా.
చూడండి, మంచి బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. దీనికి స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది.
ఓ మల్టీ కలర్ ఇచ్చారు.
మల్టీ కలర్ స్పెషల్ బ్లౌజ్ చాలా చాలా ధూమ్ధామ్ గా ఉంటుంది.
Yes sir.
So ఈ రోజు సాటర్డే స్పెషల్ లో మీకు ఇచ్చిన కలెక్షన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనుకుంటున్నాను.
Special.
సో దీంట్లో అయితే కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒకసారి చూసే ముందు క్యాటలాగ్ చూద్దాం.
Okay. Yes sir.
మంచి కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది.
సో క్యాటలాగ్లో మనకి సారీ పిక్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేయండి. ఓవరాల్ మనకి ఫినిషింగ్ లుక్ ఇదనమాట. ఫైర్ lady.
కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. కలర్స్ మ్యాచింగ్ అయితే ఇప్పుడైతే మనం లుక్ చేసేద్దాం.
So remaining colours brinjal blue,
black అదిరిపోతుంది
black colour, all colours fantastic అండి.
మొత్తం కూడా డార్క్ మ్యాచింగ్ అండి.
అవును sir. Bottle green,
Eight colour special matching తో వస్తుంది ఐటమ్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
navy blue,
Beautiful colours matching, ఎనిమిది colours కూడా అదిరిపోతే కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
chocolate colour, maroon red.
Next Saturday special, sorry మన సాటర్డే స్పెషల్ లో మీకోసం స్పెషల్ ఉండాలి కదా.
Yes sir. Yes sir.
So last special item ఒకటి ఓపెన్ చేస్తున్నాను. అస్సలు స్కిప్ చేయొద్దు, వన్ సెకండ్ కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఓపెన్ చేయబోతున్న స్పెషల్ ఐటమ్ గురించి చెప్తున్నాను. సో ఆ ఐటమ్ ఓపెన్ చేసేస్తున్నాను. సో జిమ్మిచ్చు Saris అనుకుంటున్నారా?
Special.
సో జిమ్మిచ్చు లంగావోణి సెట్స్ కూడా తెచ్చేసా మీకోసం.
ఓ జిమ్మి చూలో లంగా ఓణీలు, సూపర్.
అలా చాలా బాగుంటుంది.
సాటర్డే ఫినిషింగ్ అదిరిపోయింది. My God, కలర్ఫుల్గా ఉంది, వెరీ నైస్. సో కళ్ళు చెదిరే కలెక్షన్ అంటే ఇదే అనమాట. నిజంగానే కళ్ళు అలా అలా స్ప్రింకిల్ అవుతున్నాయి, చాలా బాగుంది.
దమ్మ జిమ్మిచ్చులో లంగావోణి sets.
Okay sir. All over all over work అండి కంప్లీట్గా. సో వెరీ నైస్. మళ్ళీ ఇందులో కూడా బార్డర్ అనేది ఇంకా స్పెషల్గా డిజైన్ చేశారు. Super super super.
So దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
Yes sir.
దీని బ్లౌజ్ యాక్చువల్ ఫోటో చూపిస్తాను.
Yes sir.
దీని బ్లౌజ్ ఇట్లా బ్యాక్ నెక్ వస్తుంది.
నెక్ షేప్ వచ్చింది.
యాక్చువల్ ఫోటో చూపిస్తే ఐడియా వస్తుంది. Blouse full work, blouse full work మొత్తం ఇది చూసారు కదా.
Yes sir.
ఇప్పుడు దుప్పట్టా కూడా చూపిస్తాను. సో చూసారు కదా ఎట్లా ఉందో, చాలా చాలా స్పెషల్ గా ఉంది కదా.
Okay.
So నాలుగు వస్తాయి ఒక సెట్ లో, నాలుగు వస్తాయి. భయపడద్దు, నాలుగు తీసుకోమని చెప్పను, రెండైనా తీసుకోవచ్చు.
Okay sir, thank you so much కూడా.
ఓకేనా? సరే, ఆ రెండు ఏంటో చూద్దాం.
Okay, very nice.
దీన్ని అదే మన ఓని అంటారు కదా, కట్ వర్క్ ఓని నెట్టెడ్,
ఓని సూపర్ నెట్ మీద మనకి వచ్చేసరికి బార్డర్ అంతా కూడా all over four sides cut work తో దుపట్టా అయితే అదిరిపోయిందండి. వెరీ నైస్, చాలా బాగుంది అసలు.
చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ ని. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒకసారి లుక్ చేద్దాం.
షూర్ సార్. వైలెట్ ఓపెన్ చేసాము. వావ్, మనకు వచ్చేసరికి మంచి orange, green, yellow, any two, pink, five colours.
ఎనీ టూ తీసుకోవచ్చు అండి, any two తీసుకోవచ్చు. five Colours matching. ఓకేనా?
Okay sir.
Five colours matching, ఏ రెండైనా తీసుకోండి. సో కలర్స్ మటుకు మీరు టిక్కు పెట్టద్దు, ఎందుకంటే షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆ కలర్ సెలక్షన్ షాప్ వస్తే చక్కగా మీకు ఏది కావాలంటే అది చూసుకోవచ్చు.
Okay sir.
Online లో ఏంటంటే ఆ కలర్స్ టిక్ పెట్టదు ఆ టయానికి. మీకైతే మీకైతే ఐదు కలర్స్ చూపిస్తాను, ఐదు కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి.
అవును సార్, అవును.
ఆ టయానికి నా దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ రెండు కలర్స్ అనేది ప్యాక్ చేస్తాను. ఓకేనా? పెట్టండి కలర్స్, ఒకవేళ ఉంటే అవే వేస్తాను, ఒకవేళ లేవు అంటే వీటిలో ఏదైనా కానీ రెండు కలర్స్ వేస్తాను.
ఏదైనా కూడా.
మళ్ళీ నాకు ఆ కలర్ వచ్చింది ఈ కలర్ వచ్చింది అని అనుకోవద్దు. అలా అనుకునే వాళ్ళైతే ఆర్డర్ పెట్టద్దు.
Okay sir.
ఓకేనా? ఎనీ టూ ఏ రెండు వచ్చినా పర్లేదు అనుకునే వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ ట్వెల్వ్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
Okay sir.
Okay, విన్నారుగా ప్రైస్ కేవలం పన్నెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
పన్నెండు వందల ఇరవై.
ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న special price, five colours matching.
Okay sir.
So దీంట్లో సెకండ్ డిజైన్ ఉంది, సెకండ్ డిజైన్ కూడా చూద్దాం. నెక్స్ట్ మరొక డిజైన్ పిస్తా గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి.
Yes sir.
సో అవైలబుల్ ఉంది, మిస్ అయ్యాము.
ఫస్ట్ డిజైన్లో ఈ గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. పన్నెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఎనీ టూ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ డిజైన్ చూద్దాము. Yes sir.
Second design
Okay, జిమ్మిచూలో second design. Okay, బా చాలా కలర్ఫుల్గా, గ్రేస్ఫుల్గా, అట్రాక్టబుల్గా ఉందండి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది నేను ఫోటోలో చూపిస్తాను, ఎందుకంటే ఇలా కుట్టి పెట్టేశారు కదా, మీకు అర్థం కాదు.
Yes sir.
నేను బ్లౌజ్ లో అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
Yes sir. So border.
Blouse ఏంటంటే ఇది మీరు ఇప్పుడు లంగా చూసారు కదా, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, Full work వస్తుంది బ్లౌజ్ కూడా.
Yes sir.
ఇప్పుడు
సో కంప్లీట్గా కంప్లీట్గా అప్డేటెడ్స్ అయితే మీకు మేమైతే షేర్ చేస్తున్నాం, అది కూడా గమనించండి.
దుప్పటా,
దుపట్టా అనమాట.
దుప్పటా కూడా చాలా పెద్ద దుప్పటా వస్తుంది. ఓని అండి, మొత్తం కూడా స్పెషల్ గా కట్ వర్క్ ఓని వస్తుంది.
Yes sir.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సేమ్ ప్రైస్ కేవలం పన్నెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
ఓకే సార్, ఇరవై రూపాయలు మాత్రమే.
ఎనీ టూ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం చూద్దాం.
సో ఇప్పుడు ఈ సెకండ్ డిజైన్లో ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇది మనకి very dark magenta colour, colours మాత్రం చాలా బాగున్నాయి.
మంచి colours, beautiful colours. మా లెక్క ప్రకారం అయితే అవి రెండు ఇవి రెండు తీసుకోండి, రెండు డిజైన్స్ కలుస్తాయి.
ఓకే,
హిప్ బెల్ట్ కూడా వస్తుందండి, దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది, చూపిస్తాను.
సెకండ్ డిజైన్కి
సెకండ్ డిజైన్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది, Hip belt కూడా వస్తుంది.
bottle green. Yes sir.
సూపర్ గా ఉంటుంది. Six colours matching.
Okay,
చక్కగా అవి రెండు ఇవి రెండు తీసుకోండి, ఐటమ్ కూడా కలుస్తుంది, ఐటమ్ కూడా బాగుంటుంది. సో చెప్పే కదా, Saturday special lucky special video అస్సలు మిస్ అవ్వద్దు.
చాలా స్పెషల్గా ఉంది video.
సో ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటే చక్కగా చూడొచ్చు, మీకు మనసుకు నచ్చినవి తీసుకోవచ్చు. దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే చక్కగా ఆన్లైన్ లో ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టేసుకోండి.
Okay sir,
next మళ్ళీ ఇలాంటి ఒక స్పెషల్ వీడియోతో, మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్స్ తో, స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. Surat Bombay discount store, Guntur.
thank you so much sir.